Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు సమ్మర్లో వచ్చే అనేక రకాల రుగ్మతల నుంచి బయటపడడానికి రెండు రకాల డ్రింక్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నానండి. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మిక్సీతో పని లేకుండా, జ్యూసర్తో పని లేకుండా చక్కగా ఈ జ్యూస్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని కర్బూజా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. మనకు ఎన్ని అవసరమైతే అన్ని వేసుకోవచ్చు. అదేవిధంగా పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసవి నుంచి వచ్చే తాపాన్ని తగ్గించడానికి, అదేవిధంగా నీరసాన్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల చక్కెర కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలండి. చక్కెర అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదంటే స్కిప్ చేయండి, లేదా ఇంకా కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చండి. మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాషర్తో అయితే అంత బాగా కలిసేటట్టు మెదుపుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అనేది జ్యూస్లోకి రావాలి, ఆ విధంగా మనము మ్యాష్ చేసుకోవాలండి. Mixie వేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, మిక్సీలో చేసేదానికి ఇలా చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ గాజు గ్లాస్ తీసుకున్నాము కదా, చక్కగా నిదానంగా అలా మ్యాష్ చేసుకోవాలండి. రఫ్గా చేసామంటే గ్లాస్ పగిలే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక అర్ధ నిమ్మ చెక్క నిమ్మరసం తీసుకొని కూడా వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ వడదెబ్బ నుంచి కూడా రక్షణకు మనకు బాగా ఉపయోగపడుతుంది సాల్ట్. చిటికెడు వేసాం కదా, టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకొద్దిగా స్వీట్ అనేది పెరుగుతుందన్నమాట. స్వీట్ బ్యాలెన్స్ అవడానికి మనం ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే మంచిది. లేదంటే మన దగ్గర సైంధవ లవణం ఉన్నా లేదా బ్లాక్ సాల్ట్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా మ్యాష్ చేసుకొని ఈ జ్యూస్లో మనకు చల్లటి వాటర్ యాడ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అదేవిధంగా ఇన్స్టెంట్గా మనకు ఎనర్జీ కూడా వస్తుంది. ముఖ్యంగా చల్లటి కుండలో నీళ్ళు యాడ్ చేస్తే ఇంకా ఇంకా మంచిది. అదేవిధంగా ఐస్ క్యూబ్స్ కూడా కొన్ని యాడ్ చేసుకోండి.
అది కూడా మీకు ఇష్టమైతేనే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఐస్ క్యూబ్స్ కూడా. కుండలో నీళ్ళైతే చాలా మంచిదండి. వేసవి తాపాన్ని తగ్గించడానికి, వేసవిలో వచ్చే నీరసం తగ్గించడానికి, అందులో చెమట రూపంలో బయటికి లవణాలు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, మన శరీరం మళ్ళీ ఆ లవణాలను తిరిగి తీసుకోవడానికి ఇలాంటి డ్రింక్ తీసుకుంటే చాలా చాలా మంచిది. అవన్నీ ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు వస్తాయి. ఇలా రెడీ అయిన జ్యూస్ని మనము పుదీనాతో గార్నిష్ చేసి ఎవరికైనా సర్వ్ చేస్తే వావ్ అంటారండి, అంత బాగుంటుంది. refreshing drink అంటారు కదా, అదన్నమాట ఇది. చాలా చాలా ఈజీ, టూ మినిట్స్లో చేసుకుండే డ్రింకు. అందులో ఖర్చు కూడా తక్కువే కదా, దీనికోసం మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కొన్ని ముక్కలు అయితే, ఒక గుప్పెడు ముక్కలు అయితే మనకు జ్యూస్ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ కూడా, పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు ఇంకొక రకం జ్యూస్ చూపిస్తాను. దీనికోసం ఒక బ్లెండర్ జార్ తీసుకోండి. అదేవిధంగా తగినన్ని వాటర్ మిలాన్ ముక్కల్ని యాడ్ చేసుకొని దానిలో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ముక్కలు ఎక్కువ తీసుకుంటున్నాం కదా, చక్కెర ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు, సరిపోతుంది. అదేవిధంగా ఆ ముక్కలు మునిగే విధంగా సోడా యాడ్ చేసామంటే చాలా చాలా మంచిదండి. వేసవి తాపాన్ని, నీరసాన్ని తగ్గించడానికి, అదేవిధంగా ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి ఈ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా సోడా యాడ్ చేసిన తర్వాత మనము బ్లెండ్ చేసుకోవడమేనండి. మెత్తగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళా దీన్ని స్టెయినర్లో స్టెయిన్ చేయడం లేదు, డైరెక్ట్గా తీసుకోవడమే. ఇలా మెత్తగా జ్యూస్ గ్రైండ్ చేసిన తర్వాత గ్లాస్లో యాడ్ చేసుకొని మనము సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ జ్యూస్లో కొద్దిగా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి మనం సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి ఇంట్లో పిల్లలకి ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. బయట నుంచి కూల్ డ్రింక్స్ కొనే పని లేకుండా మనము ఇంట్లో ఇలాంటి జ్యూసులు చేసి ఇవ్వడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము, అదేవిధంగా మనీ సేవింగ్ కూడా చేసిన వాళ్ళం అవుతాము. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి కొనే కూల్ డ్రింకులు అంత ఆరోగ్యకరం కాదు కదండి. ఇలా చేసి ఇవ్వండి. ఐస్ క్యూబ్ సిస్టమ్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.